Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి ఉదంతం బయటపడిన తర్వాత, గూగుల్ టేక్అవుట్ సైతం బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడే చూస్తున్న ట్రోలింగ్ వీడియోస్ కూడా చూస్తున్నాను కొన్ని. అంటే బేసిక్గా దేవుడి మీద అభాండాలు వేయడం, దాన్ని పెట్టుకుని రాజకీయం చేయాలనుకోవడం, ఆ చేసినటువంటి దాని మీద ఇమ్మీడియట్గా వీళ్ళకి ఆ దేవుడే సాక్ష్యాధారాలు బయటపెట్టి, ఎవరే పిచ్చి సన్నాసులారా మీరు చేసేది వెధవ పనిరా, అందువల్ల మీరేం చేయలేరు, మీరు అన్ని తప్పుడు ప్రచారాలు చేస్తారంటూ వాస్తవాలు బయట పెట్టడం ఇదంతా కూడా కామన్ అయిపోయింది. సో నిన్న భూమన కరుణాకర్ రెడ్డి చేసినటువంటి మొత్తం బండారం బయటకు వచ్చింది. ఫార్టీ వన్ ఏ నోటీసులు కూడా ఇచ్చారు, అంతా తెలిసిందే కదా. ఎందుకు ఇదంతా జరుగుతుంది అనే పాయింట్లో ఒక బ్లాక్మెయిలింగ్ సంగతి కూడా బయటకు వచ్చింది. ఏంటంటే గతంలో వీళ్ళు ఉన్నప్పుడు, మంత్రులుగా ఉన్నప్పుడు, భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, రోజా మంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు చేసినటువంటి పనులు ఏంటంటే అధికారిని బ్లాక్మెయిల్ చేసుకుంటూ వెళ్ళి చేసినటువంటి పని అనమాట. సో అందుకని ఇప్పుడు అధికారులు కాస్త భయపడుతూ ఇంకా వాళ్ళకి అవన్నీ ఇచ్చుకుంటున్నారు. వీళ్ళు ఎన్ని చేసినా కానీ వాళ్ళు ఏం స్పందించట్లేదు అనేది ఉంది. ఇక నుంచి లెక్క మారుతుంది. సో దీనికి సంబంధించి వాళ్ళ శాసన మండలిలో జరిగినటువంటి చర్చ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల మీద జరిగినటువంటి దాడులు, జరుగుతున్న అపవిత్ర కార్యక్రమాలు, వీటి మీద చర్చ జరగాలి అంటూ మాట్లాడినప్పుడు దీనికి సంబంధించి అంటే వాళ్ళ సమాధిని వాళ్ళే తవ్వుకుంటారన్న సామెత ఉంటుంది చూసారు, అలాగే వీళ్ళ గొయ్యిని వీళ్ళే తవ్వుకుని మన చేతికి మంచిగా ఒక కర్ర ఇస్తున్నారనమాట. కర్ర అంటే ఏ కర్ర అని చెప్పాలి, వెదురు కర్రలు, తాటి కమ్మలు ఇలాంటివి కాదు. చిన్నప్పుడు ఈల కర్రలని ఉండేవి. ఆ ఈల కర్రలు ఎలా ఉంటాయంటే కొడితే ముందు నొప్పి పైన మామూలుగా తెలుస్తుంది మనకి చర్మం దగ్గర. ఓ వారం రోజుల పాటు చెయ్యి లోపల వణుకు మామూలుగా పుట్టదు, అలా ఉంటుంది ఆ దెబ్బ. స్కూల్లో మాస్టర్లు కొట్టేవాళ్ళు అప్పట్లో, చదవకపోయినా అల్లరి చేసినా అధ పనులు చేసినా చేసేవాళ్ళు. సో అలాంటి ఈల కర్రతోటి కొట్టండ్రా మమ్మల్ని అని చెప్పి వీళ్ళకి వీళ్ళే సాక్ష్యాలు ఇచ్చుకుంటున్నారు. సో శాసనమండలిలో కూడా Anam Ramanarayana Reddy గారు పాపం అసలే సౌమ్యుడు, జగన్మోహన్ రెడ్డి బాధితుడు కూడా, చాలా మృదు స్వభావి, భక్తిభావం చాలా ఎక్కువ, మనిషి చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు అనేటువంటిది, ఎక్కడ కాంప్రమైజ్ కారు అన్నటువంటిది, మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి ఆయనకి పేరుంది. వెళ్ళి వెళ్ళి ఆయన్నే కెలుక్కున్నారు. అందులోనూ ఆయన దేవాదాయ శాఖ మంత్రి అయ్యే ఊరుకుంటారా? అంతర్వేది రథానికి సంబంధించి ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏడాదిన్నరైనప్పటికీ కూడా ఏమీ తేల్చలేకపోయింది అంటేనే వీళ్ళు హైందవానికి ఎంత దాడి చేస్తున్నారు, లేదంటే ఎంత అన్యాయం చేస్తున్నారు అధ్యక్ష అంటూ మొదలుపెట్టారు అవతల పార్టీ ఎక్స్ పార్టీ సభ్యులందరూ కలిసి. ఎందుకంటే మాకు అక్కడ మెజారిటీ ఏడ్చింది కాబట్టి ఆ ఏడ్చిన మెజారిటీ మీద యాసిడ్ పోసాడు ఈయన. అవును అధ్యక్ష, అప్పట్లో పాపం వీరు చేసినటువంటిది, వీళ్ళు తేల్చినటువంటిది ఏంటంటే అంతర్వేది రథాన్ని తగలబెట్టినప్పుడు, అదే తగలబడింది అని వాళ్ళు అంటున్నారు కదా, తగలబడినప్పుడు ఎవరు తగలబెట్టేశారు అన్నదానికి వీళ్ళే వాళ్ళకి బాగా అనుయాయులైనటువంటి పోలీస్ అధికారులను నియమించి విచారణ చేయించారు. వాళ్ళు చివరికి తేల్చొచ్చింది ఏంటంటే ఆ వెనకాల రథం వెనకాల తేనె పట్టు ఉందిట, ఆ తేనె పట్టు కోసం అని చెప్పి ఎవడో మంట పెట్టాట, దానికి రథం తగలబడిపోయిందిట. ఇప్పుడు అందరూ కలిసి చేసే పని ఏంటంటే అధ్యక్ష, అంతర్వేది రథానికి సంబంధించి ఆ తేనెటీగలని వెతుకుతున్నారు అధ్యక్ష అని. శాసనమండలిలో ఉన్నారు కదా వెంక రమణారెడ్డి గారు అందామంటే ఆయన నాతో కమ్యూనికేషన్లో లేరాయే. అంతే మరి, దైవం అన్నాక మాత్రం నిజాలు చెప్పిస్తారు కదా. తగలబెట్టింది వాళ్లే, తగలబెట్టింది వాళ్లే. రాష్ట్రంలో ఏదో ఒక అనిశ్చితి క్రియేట్ చేసుకోవాలి, తద్వారా ప్రతిపక్షాలు చేసేటువంటి కుట్ర ఇదంతా కూడా మనం మన వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు, మనం చేసిన పనుల మీద ఎన్ని ఎన్ని తప్పుడు పనులు చేశారు అందరికీ తెలిసిందేగా. ఒకటా రెండా దేవాలయాలకు సంబంధించి. పైగా అంతర్వేది రథానికి సంబంధించి మేము సిబిఐకి ఇచ్చేస్తున్నాం. సిబిఐ వాళ్ళు వచ్చి బాబు మాకున్న పరిస్థితుల్లో మేము దీన్ని తీసుకోవడానికి కూడా అవకాశం లేదని చెప్పి వాళ్ళు చెప్పడం ఇది జరిగింది. పైగా కొడాలి నాని లాంటి వాళ్ళు గుట్కా తింటూ నవ్వులుకుంటూ వచ్చి చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ రథం తగలబడితే ఏమైంది, ఇంకో కోటి రూపాయలు పెట్టి రథం కొనిస్తాం, వీళ్ళు బాబులు సొమ్ములు పెట్టారు, I mean వారి లాంగ్వేజ్లో వాళ్ళ నాన్నగారి ఆస్తులు పెట్టారని తీసుకొచ్చి మనకి చేసి ఇచ్చేస్తారు. వాళ్ళు తగలబెడుతూ ఉంటారు, వాళ్ళే చేసిస్తూ ఉంటారు, మధ్యలో వెర్రి వాళ్ళం మనం కాబట్టి. సో శాసనమండలిలో జరిగినటువంటిది ఇది. అప్పుడున్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి పాపం ఆయన ఏ పనిలో ఏ ఏవి కలెక్ట్ చేసుకునే పనిలో ఉన్నారో మనకి తెలియనటువంటి అంశం. అప్పుడు మరి అన్నిటికీ ఇలాగే మాట్లాడడం, మన స్థాయి ఏమిటి అనేది తెలుసుకోకుండా ఆఖరికి అశోక్ గజపతిరాజు గారిని సైతం విమర్శించే స్థాయిలో ఆ రోజు వాళ్ళు మాట్లాడారంటే ఏం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. అలాగా ఇప్పటికీ ఏం జరుగుతుందంటే అధ్యక్ష, ఇక్కడ తేనెటీగల్ని వెతుకుతున్నారు. ఆ తేనెటీగలు అక్కడ మాట్లాడే వాళ్ళే అని గౌరవ మంత్రి గారు తెలుసుకోవాలి అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి. మరి ఇప్పుడు ఇంతకీ ఆ తేనెటీగలు ఎవరింట్లోంచి వచ్చాయంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.